ప్రొద్దుటూరులో ఈ శివాలయంలో భోజనం పెట్టాలని మనసులో కలిగిన రోజు నుంచి ఒకరోజు మాజీ ఎమ్మెల్యేతో కలిసి ఇక్కడ ఓపెన్ చేసినాము. ఆ పొద్దు టెంకాయ కొట్టినాము. ఆ పొద్దే నాకు గ్రూప్ తయారైనారు. ఆ పొద్దే మేము అనుకు టెంకాయ కొట్టిన రోజే ఆ గ్రూప్ ఇప్పటికీ ఉంది. అయితే ఆ భగవంతుడు మాతో మంచిగా నడిపిస్తున్నాడు. ఒక్క సోమవారంలో కూడా పది నిమిషాలు లేటు లేకుండా ఎప్పుడు ఎత్తుకున్నా పన్నెండున్నరకు మేము భోజనం పెట్టున్నాము. పెట్టేదాంట్లో కూడా భోజనం ఎక్కడ వారాలేదు. పది మంది బాగా తృప్తిగా తిని ఇక్కడ బాగా ఉందని ప్రతిరోజు మమ్మల్ని మంచిగా పెడుతుందని చెబుతూ వాళ్ళు బాగా తింటా అన్నారు. ఇంకా మేము ఇంతకంటే నాలుగు సంవత్సరాలు దాటి ఐదో సంవత్సరం అడుగు పెట్టాము. ఇప్పుడు ఐదో సంవత్సరం అడుగు పెట్టాము. ఎప్పుడు మిస్ లేదు, ఎప్పుడు వారా లేదు, భోజనం కూడా వారా లేదు, ఎప్పుడే కానీ లేటు లేదు. మాకు భోజనం చేసే వ్యక్తులు మంచి వ్యక్తులు, వాళ్ళు కూడా నేను చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చేసే వాళ్ళే ముందు ముఖ్యమైన పాత్ర కాబట్టి. అందులో మీరు మాకు విలేకరులు కూడా మాకు సహకరిస్తున్నారు. ఎందుకంటే మీరు శివాలయంలో ఇంత భోజనం పెడుతున్నారు, ఇది ఎలా చేస్తున్నారు దాని మీద అప్పుడప్పుడు మమ్మల్ని గౌరవిస్తున్నారు. మాకు మీ మీరు కూడా మాకు మాకు తోడ్పాటుగా ఉండాలని, ఈ సంస్థ ఎప్పటికీ నడచాలని, నడుస్తుందని చెప్పుతూ సెలవు తీసుకుంటున్నాను. సరేనా? చెప్పు.
ఈ శివోహం కమిటీ ఏర్పడి దాదాపుగా
ఐదు
నాలుగు సంవత్సరాలు పూర్తి,
నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోయి
ఐదు దాటే.
నాలుగో సంవత్సరం ఐదో సంవత్సరంలో.
ఐదవ సంవత్సరంలోకి అడుగుడుతున్నాము. దాతల సహకారంతో ప్రజలందరికీ పేద ధనిక వ్యత్యాసం లేకుండా ప్రజలందరికీ పన్నెండున్నర నుంచి ప్రతి సోమవారము పన్నెండున్నర నుంచి పూర్తి అయ్యేంత వరకు దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల మందికి అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. ఇది శివోహం కమిటీ ద్వారా జరుగుతుంది. ఇది దాతల సహకారంతో జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ సహకరించి చక్కగా ఆహారాన్ని ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఈ శివాలయం నందు శివోహం కమిటీ తరపున అన్నప్రసాద వితరణ చేయాలనే ఒక సంకల్పం సూర్యనారాయణ రెడ్డి గారు మెయిన్ మొదటికి వచ్చి ఈయనను ఒక కమిటీ తయారు చేసినాడు. ఎవరు? శివోహం అని కమిటీ తయారు చేసి రాంప్రసాద్ రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి, నారాయణ గారు వీళ్ళు పెద్దలు దాతల దగ్గరికి వెళ్ళి అన్నప్రసాదం చేయాలని శివాలయంలో పెట్టినాము. కనుక దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి ప్రజలకు అన్నప్రసాదం పంపిణీ కార్యక్రమానికి మాకు మీరు ముందుకు వస్తే మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వీళ్ళు ఏ రోజు దీన్ని స్థాపించినారో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు గత నాలుగు సంవత్సరాలు దాటి ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్నారు.
యమదుడు యమదుడు రావాలన్నా.
కనుక ఈ కార్యక్రమానికి ప్రజల సహాయ సహకారాలు మరియు భక్తాదుల సహాయ సహకారాలు, ఈ శివోహం కమిటీ స్థాపించినటువంటి పెద్దలు అందరూ ఎల్లవేళలా చల్లగా ఉండాలని కోరుకుంటూ ఆ శివపరమాత్మలో ఆశీస్సులు కూడా ఉండాలని ప్రజలందరికీ, వీళ్లకు ఆ శివపరమాత్మలు ముఖ్యంగా వీళ్లకు పెద్దలకు, శివోహం కమిటీ పెద్దలకు ఆశీర్వచనం చేసి తర్వాత ఈ కార్యక్రమం ఆగకుండా నడపాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఎప్పుడు ఎప్పుడు ఆగదు.